అమెరికాలో మాస్టర్స్ డిగ్రీ పూర్తయినా కూడా ఉద్యోగం రాని విద్యార్థుల, అంటే భారతీయ విద్యార్థుల కష్టాలకు సంబంధించిన ఆసక్తికరమైన కథనం సార్ ఇది. ఇంకో కోర్సు చేయాల్సిందే, వీసా గడువు పొడిగింపునకు కొత్త వ్యూహం, మళ్ళీ డబ్బు పంపాలని తల్లిదండ్రులకు విన్నపాలు అంటూ. సో భారతీయ విద్యార్థులకు ట్రంప్ విధానాలు డేంజర్గా మారుతూ ఉన్నాయా సార్?
అనేక విధాలుగా డేంజర్గా మారుతున్నాయి. మొన్న అమెరికన్ కంపెనీలు హెచ్చరించారు, మీరు ఇండియన్ ఎంప్లాయీస్ని పెట్టుకోకూడదు, మీ రాడికల్ గ్లోబలిజం వల్ల అమెరికా నష్టపోయింది, మీరు గనక అలా పెట్టుకుంటే మీ పైన టారిఫ్లు విధిస్తానంటూ హెచ్చరిస్తున్నాడు. H1B వీసాల సంఖ్యను తగ్గిస్తున్నాడు. సో ఇప్పుడు స్టూడెంట్ వీసా అయ్యాక OPT అని ఉంటుంది. సో ఆ OPT 3 ఏళ్ల పీరియడ్ ఆప్షనల్ ట్రైనింగ్ ఉంటుంది. సో దాన్ని కూడా ఎత్తివేయాలి అని డిమాండ్లు చేస్తున్నారు. గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన మీరు సెక్యూర్డ్ కాదని వైస్ ప్రెసిడెంట్ జేడీ వ్యాన్సే మాట్లాడాడు. 4. ఐదవది, IndianStudents అమెరికాలో చదవటానికి వెళితే అక్కడ వీసా వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్లను తూర్పార పడుతూ ఏ చిన్న పోస్ట్ ఉన్నా వాళ్ళని డిపోర్ట్ చేస్తున్నారు.
Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
ఐదవది, సహజంగా మన వాళ్ళు అక్కడ వెళ్ళినప్పుడు రూల్స్ ప్రకారం స్టూడెంట్ వీసా మీద వెళ్ళినప్పుడు బయట ఉద్యోగాలు చేయకూడదు, కరెక్టే. కానీ దశాబ్దాలుగా ఆనవాయితీ ఏంటంటే ఎంఎస్ వారంలో 2 రోజులు 3 రోజులు క్లాసులు ఉంటాయి. ఆ రకమైన వెసులుబాటు యూనివర్సిటీలే ఇస్తాయి. సో మిగతా టైంలో వారు అక్కడ ఖర్చులు వెళ్ళటం కొరకు కొంతమంది ఏమో యూనివర్సిటీ క్యాంపస్లోనే జాబ్స్ ఉంటాయి, అవి లీగలే. మీకు లైబ్రరీలోనో లేదా ఒక ప్రొఫెసర్ దగ్గరనో ఒక ల్యాబొరేటరీ దగ్గర ఉండేటువంటి జాబ్స్ ఉంటాయి, అవేమో లీగల్, కానీ అవి చాలా పరిమితంగా ఉంటాయి. అందువల్ల బయట హోటల్లోనో లేకుంటే ఒక పెట్రోల్ బంక్లో, గ్యాస్ స్టేషన్లోనో, ఒక సూపర్ మార్కెట్లోనో కొన్ని గంటలు పనిచేసుకుంటూ ఆ వచ్చిన డబ్బులతో ఖర్చులు ఎలా తీసుకుంటారు. సో ఈ ఎడ్యుకేషన్ లోను పిల్లల తల్లిదండ్రులు ఆ వడ్డీ కడుతూ ఉంటారు, వారికి ఉద్యోగం వచ్చాక ఆ అప్పు తీర్చుకుంటారు. ఇది నార్మల్గా ఆనవాయితీ. అమెరికాకి వెళ్ళినా బ్రిటన్కి వెళ్ళినా మన విద్యార్థులు. ట్రంప్ వచ్చాక మీరు అలా ఉద్యోగాలు చేయడం వల్ల అమెరికాలో ఎంప్లాయ్మెంట్ దెబ్బతింటుంది, అందువల్ల మిమ్మల్ని అలా చేస్తే డిపోర్ట్ చేస్తామని బెదిరిస్తున్నాడు. దాంతో పాప అమెరికాలో ఎంఎస్ చదవటానికి వెళ్ళిన వారు బయట ఉద్యోగాలు చేయాలంటే భయపడే పరిస్థితి తీసుకొచ్చారు. ఎందుకంటే ఎప్పుడు పంపిస్తారో ఏదో. ఆరవది, మీరు అందరూ మీ డాక్యుమెంట్లు పెట్టుకొని తిరగాలి బయట కూడా అని హెచ్చరిస్తున్నాడు. సో క్లియర్గా వాస్తవంగా మన వాళ్ళు అక్కడ పోయి చదువుకుంటే అమెరికాకే లాభం. లక్షల రూపాయల ఫీజులు కడతారు. ఒక రీజనబుల్లీ గుడ్ యూనివర్సిటీలో ఎంఎస్ చేయాలన్నా 50 లక్షలు ఖర్చు అవుతుంది. సో అక్కడ వాళ్ళు ఆ 50 లక్షల ఫీజులు చెల్లించడమే కాదు, వాళ్ళ డైలీ ఎక్స్పెన్సెస్ అవన్నీ కలిపితే చాలా అవుతాయి. కానీ అమెరికా ఎంఎస్ ఎందుకు వెళ్తారంటే, ఎంఎస్కు వెళ్తే వీసా H1B comparatively easy ఉంటుంది. సో అందుకొరకు అదొక వీసా, ఉద్యోగానికి వీసా లాంటిది కనుక వెళ్తుంటారు. సో ఇప్పుడు ట్రంప్ చేస్తున్న ఈ దాడి వల్ల ఏమవుతుంది అంటే, స్టూడెంట్ వీసా ఓపీటీకి కూడా అవకాశం ఉంటుందో ఉండదో, ఉద్యోగం ఈలోగా రాకపోతే, ఎందుకంటే ఇవాళ ప్రపంచమంతా ఉద్యోగాలు తగ్గిస్తున్నారన్న వార్తలు చదువుతున్నాం. నిన్ననే మనం టీసీఎస్లో 12,000 ఉద్యోగాల కోత, ఇలా రెగ్యులర్గా artificial intelligence, new technologies, Trump సృష్టిస్తున్న టారిఫ్ల బీభత్సంతో IT రంగం, అమెరికాకు వెళ్ళే వాళ్ళు అత్యధికులు IT రంగంలో ఉద్యోగాలు స్టెమ్ కోర్సెస్ చేస్తానికి వెళ్తారు. Science, technology, engineering and mathematics ఉద్యోగాలు చేస్తానికి వెళ్తారు. సో ఈ ఉద్యోగాలకు కంపారిటివ్లీ తగ్గుతున్నాయి. సో అందువల్ల ఉద్యోగాలు తగ్గుతున్న వేళ అమెరికాలో ఎంఎస్ చేసి వచ్చి ఇక్కడ మళ్ళీ జాబ్ వెతుక్కోవడం మళ్ళీ భయంకరం, దానికన్నా వెళ్ళకపోవడం సుఖం. అందువల్ల అక్కడే ఉంటూ ఏదో ఒక ఉద్యోగం తెచ్చుకోవాలని ప్రయత్నాలు చేస్తానికి మార్గాన్ని వెతుకుతూ, ఎందుకంటే 1,00,000 రూపాయలు కదా మన వాళ్ళకు. సో మళ్ళీ ఒక పిహెచ్డీలో చేరడమో, ఇంకో ఎంఎస్లో చేయడమో, ఆ రకంగా తమ స్టూడెంట్ వీసాను పొడిగించుకొని అమెరికాలో మరికొంతకాలం ఉండటానికి ఒక అవకాశాన్ని ఇస్తారు. అందువల్ల మిడిల్ క్లాస్ పేరెంట్స్ పైన డెఫినెట్గా ఇది సివియర్ ప్రెషర్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే మార్కెట్లో సరిగా లేనప్పుడు సాచురేషన్ అంటే మీకు దిగువ స్థాయి, అంటే చాలీ చాలని ప్రమాణాలున్న యూనివర్సిటీలో ఎంఎస్ చేస్తే వాల్యూ ఉండదు. ఇప్పుడు కూడా టాప్ యూనివర్సిటీలో మీరు ఎంఎస్ చేశారనుకోండి, టాప్ 10, టాప్ 20, టాప్ 30 యూనివర్సిటీలో ఎంఎస్ చేసినా ఎంబీఏ చేసినా ఉద్యోగాలు గ్యారంటీగా ఉంటాయి, ఆ ప్రాబ్లం ఏం లేదు. అంటే ఇదివరకులాగా వరదలాగా ఉద్యోగాలు లేవు. అందువల్ల you should study in a good university, స్మార్ట్గా ఉండాలి, జాబ్ మార్కెట్ను స్మార్ట్గా నావిగేట్ చేయగలగాలి, ఆ లెర్నింగ్ ఎజిలిటీ ఉండాలి, అంటే కొత్త టెక్నాలజీస్ నేర్చుకోవటానికి వీలుగా ఉండాలి. సో అందువల్ల ఆ రకమైన ప్రయత్నాలు నిరంతరం చేస్తూ ఉండాలి. అందువల్ల కొత్త కొత్త సర్టిఫికేషన్స్ తెచ్చుకోవాలి. నేనేదో ఎంఎస్ చేస్తున్నా అంటే సరిపోదు. నీకు క్లౌడ్ కంప్యూటింగ్ వెళ్ళాలంటే ఏదో ఏడబ్ల్యూఎస్ సర్టిఫికేషను, లేకుండా మరో దాంట్లో అజూర్లో వెళ్ళాలంటే మైక్రోసాఫ్ట్ సర్టిఫికేషను, ఇలా ఏదో ఒక సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. అంటే ఆ లెర్నింగ్ ఎజిలిటీ, నేను టెక్నాలజీతో నిరంతరం మారటానికి సిద్ధపడాలి. ఇప్పుడు నేను ఒకప్పుడు పత్రికల్లో రాసేవాడిని, తర్వాత టీవీలు వచ్చాయి. 2003లో 24 అవర్ టీవీ ఛానల్స్ వచ్చుతోనే ఫస్ట్ పర్సన్ అందరికన్నా ఎక్కువ మాట్లాడడం మొదలుపెట్టాను. తర్వాత ఇంటర్నెట్ వచ్చింది, ఒక వెబ్సైట్ నడిపాను. ఆ వెబ్సైట్లు కూడా చదవడం తగ్గి ఇప్పుడు యూట్యూబ్లో చూస్తున్నాను కనుక యూట్యూబ్లోకి ఎంటర్ అయ్యాను. అంటే టెక్నాలజీతో ప్రయాణం చేశాను కనుక రిలవెంట్గా ఉన్నాను. ఇప్పుడు మన My son అమెరికాలోనే ఎంఎస్ చేశాడు, నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీ. తర్వాత వాడు చేసింది టెలికమ్యూనికేషన్ సిస్టమ్స్ మేనేజ్మెంట్. కానీ ఇవాళ పనిచేస్తున్నది గూగుల్లో, is working as a specialist manager in artificial intelligence. ఎందుకు? ఏఐ రెవల్యూషన్ వచ్చింది కనుక దాన్ని వెంటనే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యాడు. అంతకుముందు క్లౌడ్ కంప్యూటింగ్, సైబర్ సెక్యూరిటీ ఈ ఫీల్డ్స్ను పట్టుకున్నాడు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కూడా ఎంటర్ అయిపోయాడు. సో అందువల్ల ఆ లెర్నింగ్ ఎజిలిటీ ఉండాలి. బట్టిగా నేను వెళ్ళి ఏదో యూనివర్సిటీలో ఎంఎస్ చేస్తా, ఎంఎస్ చేస్తా, నేను సైతం చేస్తాను ఒక ఎంఎస్ అంటే సరిపోదు. Should have that kind of a spirit and that kind of a passion. ఆ రకరకాల కోర్స్ స్కిల్స్ నేర్చుకోవాలి, ప్యాషన్ ఉండాలి, సర్టిఫికేషన్ చేయాలి. మీకు ఆ స్మార్ట్ మార్కెట్ ఇప్పుడు చాలా ఉద్యోగాలు మనలాగా పేపర్లో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉద్యోగాలాగా నోటిఫై కాదు. ఓ లింక్డ్ఇన్లో నెట్వర్క్ కావాలి, సోషల్ నెట్వర్క్ ఉండాలి. ఇవి ఏవి చేయకుండా నాకు ఉద్యోగం రావాలంటే వచ్చే పొజిషన్ ఇప్పుడు లేదు. అందువల్ల we should train our children in smart work.